హలో హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు cooli మూవీ అంటే రజనీకాంత్, సత్యరాజు, కమల్ హాసన్ కూతురు, ఇంకా అమీర్ ఖాన్, అసలు మన ఉపేంద్ర అంతా బాగా తీశారు మూవీ. బాగుంది నిజంగా. పూజ హెగ్డే సాంగ్, సోబిన్ అంతా బాగుంది నిజంగా, చూడొచ్చు. నిజంగా బాగుంది. అంటే థియేటర్లో చూసాము, ఓటీటీలోకి ఇస్తే కూడా అందరు చూడొచ్చు. బాగుంది నిజంగా, సూపర్గా ఉంది, మీకు కూడా నచ్చుతుంది. దీంట్లో వేస్ట్ అనేది ఏం లేదు. రివ్యూ మూవీ రివ్యూ అయితే బాగుంది, చూడండి. ఓకేనా, thank you.
బాగుందా?
ఓకే, వెళ్ళు. ఏ cooli సినిమాకి వచ్చేసాం.
నేను మీ నాని. మీరు వింటున్నారు Magic FM 106.4. వింటూ.
మెయిన్ ఫెస్టివల్ రోజు ఒకటి వాళ్ళకి బ్రేక్ ఇచ్చి మనం మిగతా పార్ట్ కంప్లీట్ చేసేసుకో.
అదే ఒక festival last 2 days 3.